ఒకే టైంలో సిరిని దేవుణ్ణి పూజించలేం. సిరి అంటే డబ్బు. ఆ డబ్బును దేవుణ్ణి ఒకేసారి మనము ఆరాధించలేము. ఉంటే సిరినన్ను ఆరాధిస్తావు, ఉంటే దేవుణ్ణైనా ఆరాధన చేస్తావు. హల్లెలూయా. మనోళ్ళు ఏం చేశారో తెలుసా? ఇదండి జోక్. ఈ డబ్బునే ఇస్తే డబ్బునన్నా ఆరాధించాలి, లేకపోతే దేవునన్నా ఆరాధించాలని వాక్యం చెప్తుంది. కానీ లోక ప్రజలు ఏం చేశారు? ఆ డబ్బే దేవుడిగా చేసి దేవుని ఆరాధిస్తారు. ఎంతమందికి అర్థమైందని చెప్పేది? ఇప్పుడు వాక్యం ఏం సెలవిస్తుంది? ఆరాధిస్తే డబ్బునైనా ఆరాధించు, అక్కడనే ఉంటావు మొత్తం, లేకపోతే నిజమైన దేవుడినైనా ఆరాధించు. కానీ లోకం ఏం చేసింది? ఆ డబ్బుని దేవుడిగా చేసి ఆ దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఏం ప్లాన్ వేసింది చూడండి. అంటే అదంతా సత్యమైన మార్గంలో ఉన్నట్ట. ఇప్పుడు డబ్బు ఒక దేవుడితో పోలిస్తే అది కరెక్టా? కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు తయారు చేసుకున్న ప్రతి వస్తువు ఆరాధించబడాల్సిన అవసరము లేదు.